ప్రముఖ జానపద, శాస్త్రీయ, లలిత సంగీత గాయని, ప్రఖ్యాత కవి దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి మేనకోడలు వింజమూరి అనసూయ దేవి గారు కన్నుమూశారు. అయితే పంతొమ్మిది వందల ఇరవై మే పన్నెండున జన్మించిన అనసూయ దేవి గారికి ఇప్పుడు తొంభై తొమ్మిది ఏళ్ళు. అమెరికాలోని హోస్టన్లో హోస్టన్లో ఉంటున్న ఆమె వయోభారంతో తుది శ్వాసను విడిచారు. ఆమె ఐదుగురి ఐదుగురు సంతానం. అయితే అనసూయదేవి గారు ఆల్ ఇండియా రేడియో ద్వారా జానపద గీతాలకు ఎనలేని ప్రాచుర్యాన్ని కల్పించారు. ఆమె సోదరి సీతాదేవి ప రెండు వేల పదహారులో మరణించారు. మనం ఎప్పుడు వినే జయ జయ ప్రియ భారత జనయిత్రి అనే పాట ఆవిడ పాడిన పాటే. అది ఎంతో ప్రాచుర్యం కలిగిన పాట. అయితే జానపదాలు గే జానపద గేయాలు రాయటం, బాణీలు కట్టడంలో, పాడటంలో కూడా అనసూయదేవి గారిది అందవేసిన చెయ్యి. హార్మోనియం వాయించడంలో ఆవిడ అద్భుతమైన ప్రావీణ్యం కలిగిన మహిళ. ఆంధ్ర విశ్వవిద్యాలయం నుంచి కళా ప్రపూర్ణ డాక్టరేట్ కూడా అందుకున్నారు. అయితే ఆమె అనసూయదేవి గారి మరణం పట్ల తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సంతాపాన్ని ప్రకటించారు. అనసూయదేవి గారు బహుముఖ ప్రజ్ఞాశాలి అని, దేశభక్తి గీతాలు, జానపద గీతాల ఆలాపన కళామ్మ తల్లికి సేవ చేశారని చంద్రబాబు కొనియాడారు. ఇక అంతేకాకుండా సోదరి వింజమూరి సీతాదేవితో కలిసి వేలాది పాటలు పాడారు అంటూ గుర్తు చేశారు. అనసూయదేవి స్వతంత్ర ఉద్యమంలో కూడా పాల్గొనడంతో పాటు ఎన్నో సామాజిక కార్యక్రమాల్లో కూడా పాల్గొన్నారు అంటూ తెలంగాణ సీఎం కేసీఆర్ కొనియాడారు. ఆమె కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలిపారు. ఇక వింజమూరి అనసూయదేవి గారి అక్కగారైన సీతాదేవి గారు కూడా మొన్న మధ్యనే మరణించడం మొత్తం తెలుగు సినీ పరిశ్రమకే కాకుండా పాట తెలిసిన ప్రతి ఒక్కరికి కూడా ఒక పెద్ద విషాదమే అంటూ పేర్కొన్నారు.